Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి.
దేవుని నీతి ప్రతాపం భువి యేసుని సిల్వ ప్రభావం, దేవుల దేవుని అపురూపం భువి యేసుని నామ స్వరూపం, దేవ యెహోవా సువాక్యం సౌభాగ్యం, దైవజనుల హృదయాల యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. ఆద్యంతరహిత కీర్తి అవతార సమార్జనమూర్తి, ఆకాశరాసులాధిపతి అవనీ సృజనాత్మ ప్రతీతి, అఖిల ప్రపంచ ప్రదాత అధినేత, అనుదిన కృపలిడు సుఖదాత. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభు స్తుతి పాత్రుడు. పాపు భయపడు నామం, పాపాత్ముడు కృపగను హోమం, పతితుల వెదకిన ప్రేమ స్వరం, పరలోక సుఖాల విహారం, పాప క్షమాపణ గానం బహుమానం, అనవరతము నిజ బలిదానం. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు. జనముల జీవాధిపతి, జగమంతటి నేలెడి జ్యోతి, జీవుల అంతిమ న్యాయపతి, జీవాత్మలు గ్రోలెడు నీతి, జనన మరణ జయశీల నరపాల, జగతిని మార్చెడి శుభజ్వాల. యేసుక్రీస్తు దైవసుతుండు, యేసుక్రీస్తు మనుజసుతుండు, యేసుక్రీస్తు దేవుండు, యేసే ప్రభువు స్తుతి పాత్రుడు.
రక్షణలో సృజనాత్మకమైన పరిశుద్ధాత్మ. నంబర్ వన్, పరిశుద్ధాత్మ పునర్సృష్టించు ధ్వని. ఎక్కడుంది మాట బైబిల్లో? రెండవ వచనములో, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఎక్కడి నుంచి? ఆకాశము నుండి. చాలామంది పెంతెకోస్తు గురించి బోధిస్తారు, కానీ ధ్వని అన్న మాటని ఎంతమంది ప్రస్తావన చేశారు నాకు తెలీదు. అది చూపించాడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు. ఎలాగొచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఆదిమ అపోస్తులను పునర్సృష్టించే ధ్వనిగా వచ్చాడు. నంబర్ టూ, ఆ ఆదిమ అపోస్తుల్లోనికి పరిశుద్ధాత్మ పునర్జీవింపచేయు వాయువుగా వచ్చాను. ఆ రెండవ వచనంలో ఉంది చూడండి, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి. అక్కడ స్వరము ఉన్నది, వేగముగా వీచే గాలి ఉన్నది. ఊరికనే రాశారా గాలి అని? దానిలో ఎంత నిగూఢమైన సత్యం ఉందో మీకు చెప్తా వినండి. ఆ గాలి అన్న మాట గ్రీకులో అసలైన అర్థం ఏంటో తెలుసా? ఊపిరి. ఇంకా ఊపిరి అన్న మాట బయటకు వచ్చేస్తే మొత్తం అంతా లైన్ క్లియర్ అయిపోతుంది. ఎలాగవుతుందో చెప్తారా? పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు పునర్జీవింపచేయు ఊపిరి. పర్మనెంట్గా లేడు, జస్ట్ వచ్చేసి ఊపిరిగా వారందరినీ కూడా పునర్జీవింపజేశాడు. వాక్యం చదువుదాం, ఎజెకియేలు ముప్పై ఏడు తొమ్మిది. అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చునట్లు ప్రవచించి. ఎవరు ప్రవచిస్తున్నారు ఇక్కడ? ఎజెకియేలు. ఎలా ప్రవచిస్తున్నాడంటే స్వరాన్ని విడుదల చేస్తున్నాడు. మళ్ళా is releasing his voice. ఆత్మతో అప్పటికే అభిషేకింపబడ్డవాడు కనుక. లేకపోతే ఎజెకియేలుతో చెప్పే మాట ఎందుకు వచ్చిందండి? దేవుడే లైన్కి ఇచ్చేయచ్చు కదా. God always uses people. దేవుడు తన కార్యాలు నెరవేర్చుకొని ఎప్పుడు మనుషుల్ని వాడుకుంటాడు. నరపుత్రుడా, జీవాత్మ వచ్చునట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద, అండర్లైన్ చేసుకోండి, ఊపిరి విడువు. గాలి, బ్రెత్, బ్రీద్.
బా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదికి ఊపిరి విడిచాడో ఏమైందండి? పదవచనము, ఆయన నాకు ఆజ్ఞాపించినట్టు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై పునర్జీవం, సజీవులై లేచి లెక్కింప సఖ్యముగాని మహా సైన్యముగా నిలిచిరి. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఇది ఇశ్రాయేలు ప్రజలను గురించి. ఎలా తయారండి? అస్థి పంజరాల్లాగా తయారయ్యారు, ఎముకలు మాత్రమే ఉన్నాయి. ఏ విషయంలో ఇది రాసుకోవాలి? వారి ఆధ్యాత్మిక జీవితం విషయంలో. ఇశ్రాయేలు జీవితాలు ఎలాగున్నాయండి? అస్థి పంజరాల్లాగా వారి ఆధ్యాత్మిక జీవితం విషయంలో అంత దిగజారిపోయినారు. ఏది లేదు అక్కడ, మాంసమే లేదు. యెహోవా దేవునితో ఇశ్రాయేలు ప్రజలు నడిచేంత సన్నిహితముగా ఎవరు నడవలేరు. వారి జీవితాల్లో యెహోవా దేవుడు చేసిన అన్ని గొప్ప కార్యాలు ఎవరిలో చేయలేరు. ఎన్ని సూచక్రియలు చేసి అద్భుతంగా నడిపించాడు. కానీ ఇవన్నీ చేసినా యెహోవా దేవుని ఆరాధన చేసేవాడు, మళ్ళీ అన్యదేవతను ఆరాధన చేయడానికి. అదనమాట వారి ఆధ్యాత్మిక భ్రష్టత్వం, అబ్సల్యూట్ అపాస్టసీ. ఏదైతే దేవునికి పరమ అసహ్యమో దాని జోలికి వెళ్ళిపోయారు. దేవుని గుండె బద్దలైపోయి ఎజెకియేలుతో అంటాడు, నరపుత్రుడా ప్రవచించు. ఎప్పుడైతే ప్రవచించాడో, స్వరాన్ని వదిలాడో, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి అస్థిపంజరాలుగా ఉన్న వారందరినీ మరలా అద్భుతమైన మళ్ళా మాంసాన్ని సమకూర్చి ఒక మహా సైన్యముగా, ఎవరి కోసము? యెహోవా దేవుని. పాయింట్ ఏంటంటే, పాత నిబంధనలో ఆధ్యాత్మికంగా నిర్జీవమైపోయిన ఇశ్రాయేలు ప్రజలను పరిశుద్ధాత్మ దేవుడు ఊపిరిగా పునర్జీవింప చేశాడు. ఆ పునర్జీవింప చేసే ఊపిరినే పెంతెకోస్తు దినాన యేసు ప్రభు ఆదిమ అపోస్తల్లోనికి ఒక వరంగా ఇచ్చారు. మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఎవరండి? ముందుగా మనల్ని పునర్జీవింపచేయో ఊపిరి. ఇది ఆదిమ అపోస్తులకి అన్వయిద్దాం. పెంతెకోస్తు ముందు వాళ్ళు ఎలాగున్నారండి? ఆధ్యాత్మికంగా నిర్జీవంగా ఉన్నారు. యేసు ప్రభు సిలువకి వెళ్తుంటే అందరు పారిపోయారు. మన అయ్యగారు ఉన్నారు కదా, పేతురు గారు, ఆయన చేసిన గొప్ప పని అంటే దూరం నుండి వెంబడించిరి. మనసులో ఒక మాట ఉంది, దీని అంతమేమవునా? అయ్యగారు వారంతమేమవునా ఆలోచించలే. యేసుప్రభు అంతం బాగానే ఉండింది, కానీ పశ్చాత్తాపడకపోతే పేతురు అంతం కూడా యూదా ఇస్కరియోతు అంతంలాగా అయిపోయేది. దాదాపు అందరు అపోస్తులు అలాగే ఉన్నారండి. చివరికి పౌలును మనం తీసుకుందాం. పరిశుద్ధాత్మ వరము పొందక ముందు పౌలు ఎలాగున్నాడు? ఆధ్యాత్మికంగా నిర్జీవం కాదు, అసలు ఆధ్యాత్మికమే లేదు, రక్షణ లేదు కదా. కానీ దమస్కు మార్గమున యేసు ప్రభు దర్శనమిచ్చినప్పుడు అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం నుండి ఎనిమిదో వచనంలో అననీయ వచ్చి ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మను పొందినప్పుడు తన కళ్ళ నుండి పొరల వంటివి రాలగా పౌలుకు అత్యున్నతమైన ఆధ్యాత్మిక జీవితం వచ్చేసి పౌలు రెండు ఒకేసారి అయిపోయాయి. రక్షణ, పరిశుద్ధాత్మ, ఆధ్యాత్మిక పునర్జీవం రెండు వచ్చేసాయి ఒకటేసారి. డబుల్ ధమాకా ఆశీర్వాదం. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నాం ప్రియులరా? రక్షణ జీవితములో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పునర్జీవింపచేయు ఊపిరి. ఏ విషయంలో? ఆధ్యాత్మిక జీవితం. మర్చిపోకండి, అనేక విషయాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ మన కాంటెక్స్టే చెప్పుకుంటున్నాం, ఒకటే చెప్పుకుంటున్నాం, స్పిరిచువల్ లైఫ్. ఇస్రాయేల్ ప్రజలు స్పిరిచువల్ లైఫ్, ఆదిమ అపోస్తులు స్పిరిచువల్ లైఫ్, అపోస్తులైన పౌలు స్పిరిచువల్ లైఫ్. సో మన అందరం ఎంత పరిచర్య చేస్తున్నామండి? ఏం చేస్తున్నాం పరిచర్య? విశ్వాసులందరూ కూడా ఆధ్యాత్మిక నిర్జీవములో నుండి అద్భుతమైన ఆధ్యాత్మిక పునర్జీవములోనికి వచ్చినట్లు. అదే కదా మన పరిచర్య. వంద ప్రసంగాలు చేయండి ఏమవుతుంది, వంద ప్రార్థనలు చేయండి ఏమవుతుంది. అవన్నీ చేస్తూ మనలోనూ వారిలోనూ పరిశుద్ధాత్మ పునర్జీవింపచేయి ఊపిరిగా పనిచేయాలి. అప్పుడే మార్పు వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెప్పమంటున్నాడు. మనందరం ప్రసంగాలు చేస్తున్నాం కదా, రావలసినంత మార్పు ఎందుకు రావడం లేదంటారు. కొంత వస్తుంది కానీ రావాల్సినంత రావటంలే. ఎందుకు? మనము బోధ పునర్జీవింపచేయు ఊపిరితో చేయడం లేదు కనుక. పరిశుద్ధాత్మదేవుడు మనల్ని పునర్జీవింపచేసి స్పిరిచువల్గా ఉన్నతముగా లేపినప్పుడు ఆ అనుభవాన్ని మనము వాక్య పరిచర్యలో చెప్పినప్పుడు శక్తి ఉంటుంది. ఎందుకు? ఇందాక అన్నారు కదా, నీ సొంత ఆధ్యాత్మిక అనుభవాన్ని బోధిస్తున్నావు. You are teaching your experience. So our spiritual formation, transformation must show number of ways. అనేక విషయాల్లో చూపించాలి, ముఖ్యంగా వాక్య పరిచర్యలో.
అంతేకాకుండా వినండి, ఇది కూడా మీరు చెప్పాలి, మీరు కూడా మీ జీవితాల్లో పరిశుద్ధాత్మను పునర్జీవింపచేయు ఊపిరిగా పెట్టుకోవాలి. అప్పుడే కార్యాలు అవుతాయి. మరి ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటండి? What is spiritual life? Spiritual life అంటే పరిశుద్ధతలో ఎదుగుట, శాంక్టిఫికేషన్. ఆధ్యాత్మికము అంటే Yesu Kristu స్వారూప్యంలోనికి ఎదుగుట. This is the spiritual essence we are talking about. అపోస్తల కార్యాల్లో ఆ ఐదు పరిచర్యలు ఉన్నాయి చూడండి. అపోస్తులు, బోధకులు, వీళ్ళంతా కూడా ఎందుకు ఇవ్వబడ్డారండి? వీరి పరిచర్య ద్వారా యేసు ప్రభు స్వారూప్యంలోనికి వాళ్ళు ఎదుగుటకు. అక్కడ ఇంకో మాట రాశాను, ఆధ్యాత్మికము అంటే యేసు ప్రభు అప్పగించిన పరిచర్యను చేపట్టుట. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు ఏ పరిచర్య చేశారు? శిష్యులకు ఏ పరిచర్య అప్పగించారు? ఎప్పుడు కూడా నేను ఆరు చెప్తా. దీనిలోనికే విశ్వాసులను ఎదిగింప చేయాలి. దానికంట ముందు ఈ ఆరుట్లో మనమే ఎదగాలి. నంబర్ వన్, Yesu Kristu రాజ్య సువార్త ప్రకటించాలి, వట్టి సువార్త కాదు. I'm very clear on this. రెండో పరిచర్య, యేసు ప్రభు ఆజ్ఞలు బోధించండి. నాలుగు సువార్తల్లో ఉన్నాయి. మత్తయి ఇరవై ఎనిమిదిలో చివరిలో యేసు ప్రభు అంటారు, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించితనో వాటిని బోధించండి. ఏ సంగతులు ఆజ్ఞాపించారు నాలుగు సువార్తల్లో? ఆయన ఆజ్ఞలు. దానికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. మూడవది, రక్షణ పొందిన వారందరినీ శిష్యులుగా తయారు చేయండి. ఏమన్నారు యేసు ప్రభు? మీరు సమస్త జనులను క్రైస్తవులుగా చేయమన్నారు. క్రైస్తవులుగా చేసేసాము, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనం హ్యాపీగా ఉన్నాం. సంఘాల్లో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతమంది శిష్యులు ఉన్నారు? శిష్యరికాన్ని బోధించేవారు లేరు. నాలుగవది స్వస్థత పరిచర్య, healing ministry, not only physical but also emotional, spiritual. ఐదవది సాంఘిక సేవ, సోషల్ మినిస్ట్రీ. యేసు ప్రభు సోషల్ మినిస్ట్రీ చేశారు, శిష్యులకు సోషల్ మినిస్ట్రీ చేయమని చెప్పారండి. సోషల్ మినిస్ట్రీ అంటే ఏంటండి? పేదలకు, అవసరములో ఉన్న వారికి, వారు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా వారికి సహాయం చేయడం ఏదో ఒక రకంగా. ఆరవది సంఘములో జరిగే పరిచర్య, ministry within the church. ఈ ఆరు పరిచర్యలు ఏ సంఘం అయితే చేస్తుందో ఆ సంఘమే రియలీ స్పిరిచువల్లీ మెచ్యూర్ చర్చ్.
సంఘంగా మాత్రమే కాకుండా విశ్వాసులుగా కూడా చేయుటకు వారిని మనం ప్రేరేపించాలి. మరి ఆరు పరిచర్యలకు మనము విశ్వాసులు కలిపి మూడు ఇవ్వాలి. ఎప్పుడూ కూడా మన టైం ఇవ్వాలి, మన తలాంతులు ఇవ్వాలి, మన కానుకలు ఇవ్వాలి, దశం భాగాలు ఇవ్వాలి. అది కూడా నేర్పించాలి. వచ్చిందంతా కూడా దీని మీద కొంతమంది వాడాల, అది పద్ధతి అన్నమాట. ఈ రకంగా ఆధ్యాత్మికంగా అందరూ ఎదిగితే ఏమవుతుందో వినండి. రోమాపత్రిక ఎనిమిది ఆరు, నాకు చాలా ఇష్టమైన వాక్యం అది. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును. ఆత్మానుసారం అంటే పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడే ఆధ్యాత్మిక జీవితం. ఏమిస్తుందండి ఈ లోకములో మీకు నాకు? Good life. దాన్ని నేను Samruddi Jeevam అంటాను. ఇదన్నమాట గోల్ మనకు కావాల్సింది. ఉత్తక్కున గోల్స్ అన్నీ పెట్టుకొని ఏదో చెప్పేసుకుంటున్నారు, అక్కర్లేదు. మనం ప్రభు ఏం చెప్పారో అది చెప్దాము, వాక్యంలో ఏముందో అదే మనం చేద్దాం. సో పరిశుద్ధాత్మ దేవుడు మనలో పునర్జీవింపచే ఊపిరిగా పనిచేయాలి అంటే మనం పరిశుద్ధాత్మతో నింపబడాలి. లాస్ట్లో చెప్తాను. కానీ ఇక్కడ ఆద్యం అపోస్తులో పనిచేశారు, అది మనం కూడా చేద్దాం, సంఘములో కూడా చేద్దాం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పునర్జీవింపచేయు వాయువుగా వచ్చి మన జీవితాల్లోనూ సంఘాల్లోనూ గొప్ప కార్యాలు చేస్తాడు. అదే అపోస్తలుల గారి మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం, ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఎడతెగక దేని కొరకు ప్రార్థన చేస్తున్నారు? పరిశుద్ధాత్మ కొరకు. ఎందుకు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు? వాగ్దానం ఇచ్చారు కదా, మీరు కనిపెట్టండి అన్నారు కదా, కనిపెడుతున్నారు. ఆ పరిశుద్ధాత్మ శక్తి కొరకు ప్రార్థన చేస్తున్నారు. సో సంఘములో పరిశుద్ధాత్మ దేవుడు పునర్జీవింపచేయు ఊపిరిగా పనిచేయాలంటే పాస్టర్లు, సంఘస్థులు, పెద్దలు ఎక్కువగా పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఆశీర్వాదాలన్నీ వచ్చేస్తాయండి. మనం ఏం చేస్తాం? ఆ ఒక్కటి ఇస్తే చాలు నాకు వెళ్ళిపోతామని. నీకు మొత్తం ప్యాకేజ్ ఇస్తున్నారు కదా అక్కడ. Holy Spirit is a package of all blessings. ఆయనతో మనం నింపబడితే, సంఘస్థులందరూ నింపబడితే, నింపబడుటకు ప్రతిరోజు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడండి పరిశుద్ధాత్మ దేవుడు? పునర్జీవింపచేయు ఊపిరిగా నాణ్యవంతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని ఇచ్చి కుటుంబాలను, జీవితాలను, వివాహాలను, సంఘాలను మార్చి పడేస్తాడు, పరలోకం చేసి పడేస్తాడు. As simple as that. మూడవది, పరిశుద్ధాత్మ పునర్శక్తినిచ్చు అగ్ని. మూడవ వచనం, మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి.
వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి ఇచ్చిన వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడిరి. ఇక్కడ రెండు మాటలు మీరు వినాలి. లూకా సువార్త మూడు పదహారులో బాప్తిస్మిచ్చి యోహాను ఏమన్నారండి? నా వెనకాతల వచ్చువాడు మీకు అగ్నిలో బాప్తిసం ఇచ్చును. ఏంటి అగ్ని బాప్తిస్మము? పరిశుద్ధాత్మ శక్తి అన్న బాప్తిస్మం. It is the baptism of the power of the Holy Spirit. అందుకే అపోస్తలుడు గారు యేసు ప్రభువు మీ పైనుండి శక్తి వచ్చు వరకు కనిపెట్టండి. చాలామంది ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మ బాప్తిస్మం అన్నది ఆత్మ భాషల్లో మాట్లాడడానికి అంటారు. దానికి దీనికి సంబంధమే లేదు. ఇక్కడ పరిశుద్ధాత్మ బాప్తిస్మం అంటే భాషల్లో మాట్లాడడం కాదు. పరిశుద్ధాత్మ బాప్తిస్మం అంటే పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ శక్తి. వాళ్ళు ఎలా చెప్తారు? అగ్ని జ్వాలలు వంటి నాలుకలు. ఇంగ్లీష్లో టంగ్స్ అని ఉంటుంది. అక్కడ కొంప మునిగింది అక్కడ. ఇక్కడ టంగ్స్ అనగానే ఆత్మవరాల టంగ్స్కి వెళ్ళిపోతారు. దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ టంగ్స్ ఎందుకు వాడారండి? జ్వాలలు ఎలాగుంటాయండి? అగ్ని మండేటప్పుడు ఎలాగుంటుంది? నాలుకల్లాగా ఉంటుంది, అంతే. ఇంకా దాంట్లో ఏదో అర్థం తీసే అవసరం లేదు. అంతేకాకుండా వారు పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు కృపావరాల్లో ఒకటైన భాషల్లో మాట్లాడలే, అన్య భాషల్లో మాట్లాడారు. ఇందాక మీకు నేను చెప్పాను. So know that difference. Confuse అవుతారు చాలామంది. కన్ఫ్యూజ్ అపోస్తులు గారు రెండు తీసుకోగానే టంగ్స్లోకి వెళ్ళిపోతారు. అక్కడికి అక్కడికి వెళ్ళి అవసరమే లేదు, అక్కడ దాని సంగతే లేదు ఇక్కడ అసలు. ఇక్కడ టంగ్స్ అంటే ఏంటండి? అగ్ని, శక్తి. అప్పటి వరకు ఈ శిష్యులు ఎలాగున్నారు? మహాబలహీనులుగా ఉన్నారు, మేడగదిలో దాక్కున్నారు, ఎలకల్లాగా అటు ఇటు పారిపోయారు. కానీ వాళ్ళు చేసిన ఒక మంచి పని అంటే యేసుప్రభు చెప్పినందుకు అక్కడ కూడారు, మేడగదిలో కూడారు. కూడినందుకు పరిశుద్ధాత్మ దేవుడు వారిలోనికి ఎలాగొచ్చాడండి?
పట్టజాలనంత శక్తి వచ్చిందా లేదా? ఏ పేతురైతే దూరం నుండి వెంబడించాడో ఆ పేతురు ఇప్పుడు ప్రసంగం చేస్తే మూడు వేల మంది రక్షణ పొందారండి. బలహీనులైన అపోస్తులు బయటికి వెళ్తే పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఇస్తున్న ఈ పునర్శక్తిని బట్టి ఎన్ని స్వస్థత కార్యాలు చేశారు, ఎన్ని సూచక్రియలు చేశారు, ఎన్ని అద్భుతాలు చేశారు. ఒక మాట అంటాం కదా, వారు భూమిని తలక్రిందులు చేశారు అని. ఎలా చేశారు?
పరిశుద్ధాత్మ శక్తి. ఇక్కడ నేను పునర్శక్తి అని ఎందుకు వాడాను? ఎందుకు వాడానంటే ఆ పెంతెకోస్తు దినాన వచ్చింది ఆ శక్తి, కానీ వారు మరణించేంత వరకు కూడా ప్రతిరోజు పరిశుద్ధాత్మ శక్తి మళ్ళీ మళ్ళీ పొందారు. అందుకు నేను పునర్శక్తి అన్నాను అనమాట. చివరిలో వస్తుంది మీకు నేను చెప్తాను. రక్షణ జీవితంలో మరి మనకు కావాల్సింది ఏంటండి? పరిశుద్ధాత్మ శక్తి, the power of the Holy Spirit. ఒక పాపాన్ని జయించాలన్నా పరిశుద్ధాత్మ అగ్ని కావాలి. అదే బాప్తిస్మం. బాప్తిసం అంటే ఏదో అనేసుకోకండి, బాప్తిసం అంటే పరిశుద్ధాత్మ శక్తి పొందడం అంతే. స్వస్థతలు జరగాలి. ఎలా జరుగుతాయి? పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే. పరిచర్యలో గొప్ప కార్యాలు నెరవేర్చాలి. ఎలా జరుగుతాయి? పరిశుద్ధాత్మ ద్వారానే. జీవితంలో లక్ష్యాలు సాధించాలి విశ్వాసులు. ఎలాగా? ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఎలాగా? ప్రభువునకు ఇంకా సమర్పించుకోవాలి. ఎలాగా? పరిశుద్ధాత్మ శక్తి లేనిది ఏమవ్వదండి. ప్రశ్న ఏంటంటే ఆ పరిశుద్ధాత్మను ఎంత గుర్తిస్తున్నాం, ఆయనకెంత ప్రాధాన్యత ఇస్తున్నాం, ఆయనతో నింపబడాలంటే ఏం చేయాలో అది చేస్తున్నామా లేదా? ఇవన్నీ జరగకపోతే పరిశుద్ధాత్మ నింపుదల శక్తి వస్తాయండి. ఒక రకంగా చెప్పాలంటే ప్రియులరా, ఆదిమ సంఘముతో పోల్చుకుంటే మన సంఘాలు చాలా బలహీనంగా ఉన్నాయి. అవునంటారా కాదంటారా? Why? This is the point. పరిశుద్ధాత్మ అగ్ని, బాప్తిస్మం, పునర్శక్తినిచ్చు పరిశుద్ధాత్మ అగ్ని సేవకులుగా, సంఘాలుగా, విశ్వాసులుగా మనం పొందడం లేదు కనుక ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉందన్నమాట. సూత్రం ఏమిటంటే, అపోస్తల కార్యాలు మీరు చదివితే నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి మీరు చదివితే ఒక మాట పదే పదే వినబడుతుంది మీకు. ఇదనమాట క్లూ పరిశుద్ధాత్మ నింపుదలకు. ముప్పై ఒకటి, వారు ప్రార్థన చేయగానే వారు కూడుకున్న చోట కంపించెను, పరిశుద్ధాత్మతో నిండిన వారై. అపోస్తల గారు రెండులో పరిశుద్ధాత్మతో నింపబడ్డారా? మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళా మళ్ళీ మళ్ళీ ఎన్ని అండర్లైన్ చేయండి. అపోస్తల కార్యాల మీద చదివి వారు పరిశుద్ధాత్మ నిండిన వారే, they were filled with the Holy Spirit, they were filled with the Holy Spirit అంటే ఎప్పటికప్పుడు ప్రతిరోజు పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు.
ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను ఐదు భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా ముప్పై కార్యక్రమాలు ఈ ఐదు భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవము గల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one.